బాబుకు ఓటేసి మోసపోవద్దంటూ ఒక గట్టి ప్రచారమే చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తాజాగా ఆయన సుడిగాలి పర్యటనలో బిజీ బిజీగా తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలోనే పొన్నూరు ఆ ప్రాంతంలో ఆయన చేసిన కొన్ని సంచలన వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి ప్రధానంగా, ఎందుకంటే ఆయన మేనిఫెస్టో విడుదలైపోయిన తర్వాత దానికి సంబంధించి వచ్చిన మిశ్రమ స్పందన ఏదైతే ఉందో దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నట్లుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే బాబు ఇచ్చే హామీలను, బాబు తెచ్చిన మేనిఫెస్టోని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు, నమ్మి మోసపోవద్దు అంటూ గట్టిగానే చెప్తున్నారు. 2014 సమయంలో ఆయన ఇచ్చిన మేనిఫెస్టోని ఆయన అమలు చేయలేని హామీలు ఏవైతే ఉన్నా వాటిని పదే పదే గుర్తు చేస్తూ మళ్ళీ గనక ఆయనకు అధికారం కట్టబెట్టినా, మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా ఖచ్చితంగా మోసపోతారు, ఆయన చేస్తానన్నవేది సాధ్యం కాదు అని గట్టిగానే చెప్తున్నారు. సాధ్యం కాకే తాను సాధ్యమయ్యే హామీలను మాత్రమే ఇచ్చాను అని చెప్పడం, ఇది ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి విశ్వసనీయత అని ప్రజలు నమ్ముతారు అనేది ఇక్కడ అతిపెద్ద పరీక్ష. ఆ పరీక్షను రేపు ఎదుర్కొని గెలుస్తారా లేదనే చూడాలి.